నటి రన్యారావు గోల్డ్ స్మగ్లింగ్లో ఈమెతే గత నాలుగు రోజుల క్రితం అయితే దొరికారు ఇది బెంగళూరు పోలీసులకి. అప్పటి నుంచి కూడా ఈమె బెంగళూరులో, కర్ణాటకలో ఒక సంచలనంగా మారారు. చిన్న వయసులోనే ఇంత గోల్డ్ ఏ విధంగా స్మగ్లింగ్ చేసింది, పైగా ఒక సినిమా నటి, ఒక సినిమా హీరోయిన్, ఒక డీజీపీ కూతురు ఎందుకు ఇలా చేయాల్సి వచ్చింది అంటే, ఆమెను విచారిస్తే మా వెనకాల ఒక రాజకీయ నాయకుడు ఉన్నాడు, ఆ రాజకీయ నాయకుడు బ్లాక్మెయిల్ చేయడం వల్లే ఈమె స్మగ్లింగ్ చేసింది అన్నట్లుగా అయితే తెలిసింది. అయితే ఇప్పుడు ఆ రాజకీయ నాయకుడు ఎవరు అన్నది తెలియలేదు. దానికోసం అయితే పోలీసులు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. అన్ని విషయాల్లో కూడా, అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఈ దర్యాప్తులో రన్యారావు పెళ్లి ఫోటోలు కూడా తీశారు. ఆ పెళ్లి ఫోటోల్లో కాంగ్రెస్ ఇప్పుడు సీఎం ఉన్నారు కదా సిద్ధరామయ్య, సిద్ధరామయ్య ఫోటో అయితే ఉంది. ఆవిడకి ఆవిడ పక్కనే ఆ పెళ్లికి హాజరైనట్లయితే ఉంది. ఇప్పుడు దీని మీద కూడా ఆరాధిస్తున్నారు. డీకే శివకుమార్ దీని గురించి అయితే రాజకీయాలకి దీనికి సంబంధం లేదంటూ కొట్టిపారేశాడు. కొట్టిపారేసిన కొద్ది గంటల్లోనే ఈ ఫోటో అయితే బయటకు వచ్చింది. ఇప్పుడు దీని విషయంలో ఏమంటారంటే, ఒక సెలబ్రిటీ కదా, హీరోయిన్ కదా, అందరినీ పిలుస్తుంటారు, అందుకే సిద్ధరామయ్య వెళ్ళాడని ఇప్పుడు కాంగ్రెస్ వాదులు అయితే చెబుతున్నారు. మరి ఒక చిన్న నటికి సిద్ధరామయ్య ఎలా వెళ్తాడు? ఒక సీఎం స్థాయిలో, ఆయన మొన్న కాదు కదా సీఎం అయింది, అంతకుముందు కూడా సీఎంఏ. ఇలాంటి ఒక సీఎం స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఒక చిన్న నటి పెళ్లికి ఏ విధంగా వెళ్ళారంటూ ఇప్పుడు పోలీసులు అయితే ఆరా తీస్తున్నారు. ఇప్పుడు ఈ వివాదం ఇప్పుడు సిద్ధరామయ్య చుట్టూ తిరుగుతుంది. అక్కడ ఇప్పటికే అనేక వివాదాలతో ఆయన తలమునకలు అయిపోయినటువంటి సిద్ధరామయ్యకి మళ్ళీ ఇది ఇప్పుడు కొత్త సమస్య. ఈయన కనుక ఇప్పుడు కాంగ్రెస్ వాదులు కనుక ఈమె వెనకాల ఉంటే కనుక చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది.